చిత్తూరు జిల్లా కుప్పం మండల పరిధిలోని మల్లానూరులో కాంగ్రెస్ నేత పళని ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు భాస్కర్ చేతుల మీదుగా కేక్ కట్ చేసి పంచిపెట్టారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
రాహుల్ గాంధీ కూడా రావాలి. కాంగ్రెస్ పార్టీ మాజీ జాతీయ అధ్యక్షులు, భారతదేశానికి ఒక ఆశాజ్యోతి, భావి భారత ప్రధానిగా అభివర్ణించబడుతున్నంటే శ్రీ రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ జయంతి సందర్భంగా మల్లానూరు గ్రామంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు పళనన్న ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి యాభై నాలుగవ బర్త్డేని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా హాజరవడం, అందులో ఈ మల్లానూరు గ్రామంలో గంగ జాతర కూడా ఈరోజే కావడం, ఆ గంగమ్మ తల్లి ఆశీర్వాదాలు కూడా మన రాహుల్ గాంధీ గారికి, ఆయనకి ఆయుర ఆయురారోగ్యాలు మెండుగా ఉండాలని ఆ గంగమ్మ తల్లిని కూడా మేమందరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, భారతదేశానికి రాహుల్ గాంధీ లాంటి యువ నాయకత్వం అనివార్యం. కానీ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో స్వల్ప తేడాతో ఓటమి పాలవడం, మేము ఒక విధంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూనే ఇంకొక విధంగా ప్రజలకు కూడా ఒక అప్పీల్ చేయదలుచుకున్నాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం గారి లాంటి నాయకత్వాన్ని మనం భవిష్యత్తులో అయినా కోరుకోకపోతే మన దేశం తిరోగమనంలో పడుతుందనేసి ఒకసారి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారి లాంటి నిస్వార్థమైనటువంటి నాయకులు, పేద ప్రజల ఆశాజ్యోతిగా, పేద ప్రజలు ఎప్పుడూ కూడా పేద ప్రజలు బాగుపడాలనేటువంటి ఎప్పుడు కూడా ఆయన నిద్రాహారాలు మాని కూడా ఆయన ఎప్పుడు పేదల గురించి ఆలోచిస్తాడే కానీ నరేంద్ర మోడీ లాగా ఎప్పుడు కూడా ధనవంతుల్ని మరింత ధనవంతులు ఆయన ఉండడు. కాబట్టి భవిష్యత్తులో అయినా ఆయన ఈ దేశానికి ప్రధానిగా అవుతారని మేమందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.